హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ episode sixty nine. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, అనిరుద్ వేదని ఆమె రూమ్లో పడుకోబెట్టి ప్రేమగా తలనిమిరి బ్లాంకెట్ కప్పాడు. కొన్ని క్షణాలు వేద వదనాన్ని ఆర్తిగా చూసి హాయిగా ఊపిరి తీసుకుని అతని రూంలోకి వెళ్ళాడు. అనిరుద్ వెళ్ళగానే వేద కళ్ళు తెరుచుకున్నాయి. కారులో నుండి అనిరుద్ ఆమెను ఎత్తుకున్నప్పుడే తనకి మెలకువ వచ్చింది. కానీ అనిరుద్ ఏం చేస్తాడో అని క్యూరియాసిటీతో నిద్ర నటించింది. అతనితో పరిచయం అయ్యి మూడు రోజులే అయింది. కానీ ఎంతో దగ్గరగా అనిపిస్తున్నాడు. అతను తనపై చూపించే స్వచ్ఛమైన ప్రేమ ఒక కారణమైతే, తమ మధ్య ఉన్న అందమైన బంధం కూడా మరో కారణమేమో. వచ్చిన రోజు ఉన్న భయం, బాధ ఇప్పుడు తనకి లేవు. ఆ ఇల్లు ఎవరో పరాయి వాళ్ళది కాదు, తన మేనత్తిల్లు అని తెలిసిన క్షణమే ఆ భయం, బాధ మాయమయ్యాయి. ఇన్నాళ్లకు తన వాళ్ళని కలిసినందుకు మనసులో తెలియని ఒక భావోద్వేగం. ఈరోజు గడిపిన అందమైన క్షణాలను తలుచుకుంటూ హాయిగా ప్రశాంతంగా పడుకుంది వేద. డిన్నర్ చేసి రూమ్లోకి వచ్చారు రుద్ర, మహి. మహి పడుకుంటే రుద్ర పక్కన కూర్చుని ల్యాప్టాప్ ముందేసుకుని అందులో లీనమయ్యాడు. కాసేపు సైలెంట్గా చూసిన మహి, ఏ టైంలో ఏం చేస్తున్నావు, పడుకో, ఏదనుంటే మార్నింగ్ చేసుకో, నిన్నంతా నిద్రలేదు అని ల్యాప్టాప్ తీసేసుకుని పక్కన టేబుల్పై పెట్టింది. రుద్ర చిన్నగా నవ్వుకుని మహిని దగ్గరికి లాక్కుని పడుకున్నాడు. మనం ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఎప్పుడుంటాం రుద్ర? మహి మాటలకు చిన్నగా నిట్టూర్చి, ఇంకొన్ని డేస్ అంతే మహి, మన ప్రాబ్లమ్స్ అన్నింటికీ ఫుల్ స్టాప్ పెడతాను, ఇక లైఫ్ అంతా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు రుద్ర. అతని హత్తుకుని పడుకున్న మహి కాసేపటికి తలెత్తి రుద్ర వైపు చూసింది. సీలింగ్ వైపు చూస్తూ దీర్ఘ ఆలోచనలో మునిగిపోయాడు. నిద్ర పట్టట్లేదా? మహి గొంతు విని ఆలోచనల నుండి తేరుకున్న రుద్ర తన వైపు చూసి లేదు అన్నాడు. మిల్క్ తీసుకురానా? నిద్ర బాగా పడుతుంది. మిల్క్ కాదు, స్లీపింగ్ పిల్ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మహి చెంప మీదుగా ఉన్న హెయిర్ని చెవి వెనక్కి నెడుతూ అన్నాడు రుద్ర. స్లీపింగ్ పిల్లా? నీకు పిల్స్ అలవాటున్నాయా? హా, పెళ్ళయ్యాక అలవాటయ్యాయి. పెళ్ళయ్యాక? మహి మొహం ముడుచుకుని చూసింది. రుద్ర చిన్నగా నవ్వి ఆమె పెదవులు లాగి ముద్దు పెట్టుకుని, this is the most special sleeping pill, stress relieving pill అన్నాడు. మహి పెదవులు అందంగా విచ్చుకున్నాయి. బుగ్గల్లో చిరు సిగ్గు చేరింది. పోరుద్రా అంది సిగ్గుతో ముసిముసిగా నవ్వుతూ. అరే నిజం మహి, మిల్క్ కన్నా మత్తెక్కువ, వైన్ కన్నా కిక్కెక్కువ. రుద్ర మాటల మాయకు తెగ సిగ్గుపడిపోయింది మహి. చాలా రోజుల తర్వాత అందంగా నవ్వుతున్న మహి మోముని అపురూపంగా చూస్తూ తనని గాఢంగా హత్తుకున్నాడు రుద్ర. మహి అతని చుట్టూ చేతులు పెనవేసి హృదయంలో గువ్వ పిల్లలా ఒదిగిపోయి కళ్ళు మూసుకుంది. ఇద్దరి హృదయాలు ఒకే లయగా కొట్టుకుంటున్నాయి.
రుద్ర పెదవులు ఆమె నుదుటిన మూసి ఉన్న కళ్ళ మీద చిరు ముద్దులు ఇస్తుంటే కళ్ళు మూసుకుని ఆ తీయని అనుభూతిని ఆస్వాదిస్తూ ఉంది మహి. ఇద్దరు రొమాంటిక్గా గడిపి ఎన్నో రోజులైంది. జరిగిన చేదు సంఘటన వల్ల టెన్షన్తో బాధతో ఉక్కిరిబిక్కిరైన వారి మనసులకు తనువులకు ఈ దగ్గరితనం ఎంతో ఊరటనిస్తుంది. మహి బుగ్గలను ప్రేమగా ముద్దాడి తన పెదవులను అల్లుకుపోయాయి అతని పెదవులు. పెదవుల మధుర సమరం సాగిస్తూ ఒకరినొకరు గాఢంగా పెనవేసుకున్నారు మహి రుద్ర. మహి పెదవులలోని తేనెలను ఇష్టంగా సేవించి ఆమె మెడవంపులో తీయని అదర సంతకాలు చేస్తున్నాడు రుద్ర. మహి తనువు పులకించిపోతుంది. మెడ నుండి కిందకి జారి ఎదలోతుల్లో పెదవులు అద్దుతూ ఆమె పొట్ట మీదుగా చెయ్యి పోనించిన రుద్ర సడన్గా ఏదో ఫీల్ అయి పొట్ట మీద నుండి తన చేతిని వెనక్కి తీసుకుని మహికి దూరం జరిగాడు. అతని స్పర్శని అనుభూతి చెందుతూ కళ్ళు మూసుకుని ఉన్న మహి రుద్ర సడన్గా దూరం అవ్వడంతో కళ్ళు తెరిచి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది అతని వైపు. నీకు ఇంకా రెస్ట్ అవసరం, పడుకో, గుడ్ నైట్ అని పడుకోబోతున్న రుద్ర కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుంది మహి. తన కళ్ళలోకి చూశాడు రుద్ర. నాకు ఏ రెస్ట్ అవసరం లేదు, నేను బాగున్నాను అంది. Are you sure? Rudra మాట పూర్తయ్యేలోపే మహి పెదవులు రుద్ర పెదవులను ముద్దాడాయి. రుద్ర ఇంకా ఆగలేకపోయాడు. తనని ఉద్రేకంతో కిస్ చేస్తూ తన మీదకు చేరాడు. మహి అతన్ని గాఢంగా అల్లుకుపోయింది. ఇద్దరూ టెన్షన్లు బాధలు మర్చిపోయి ఆ మధురమైన క్షణాలను ఆస్వాదించసాగారు. ప్రణయ యుద్ధంలో అలసిపోయి ఒకరి కౌగిలిలో మరొకరు బందీ అయిపోయి హాయిగా పవలించారు. మార్నింగ్ సెవెన్ అవుతుండగా మహి కళ్ళు తెరిచి రుద్ర వైపు చూసింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అతని తలపై చేయి వేసి నిమురుతూ కాసేపు అతని మొహాన్ని ఆర్తిగా చూస్తుండిపోయిన మహి అతని నుదుటిన చిన్నగా ముద్దు పెట్టి మెల్లిగా అతన్ని విడిపించుకుని ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. ఫాస్ట్గా బాత్ చేసి రెడీ అయిపోయి దియా దగ్గరికి వెళ్ళింది. నైన్ అవుతుండగా నిద్రలేచిన రుద్ర బాత్ చేసి రెడీ అయ్యి కిందకొచ్చేసరికి మహి దియాకు తినిపిస్తూ ఉంది. రుద్ర రావడం చూసిన దియా డాడీ అని ముద్దుగా పిలుస్తూ అతని దగ్గరికి పరిగెత్తింది. రుద్ర వెలిగిపోయిన మొహంతో తనని ఎత్తుకున్నాడు. దియా ఏమని పిలిచావు ఇప్పుడు, మళ్ళీ పిలువు హ్యాపీగా నవ్వుతూ అడిగాడు రుద్ర. డాడీ అని మళ్ళీ పలికింది Diya. Love you my princess అంటూ తనని గుండెకు హత్తుకున్నాడు రుద్ర. వాళ్ళిద్దరినీ సంతోషంగా చూస్తుంది మహి. మహి నువ్వు విన్నావా, దియా నన్ను డాడీ అని పిలిచింది రుద్ర మురిసిపోతూ చెప్తుంటే. విన్నాను హ్యాపీగా నవ్వుతూ తలాడించింది మహి. మమ్మీ ఏ స్పెషల్ చేసింది ఈరోజు అంటూ తనతో పాటు చైర్లో కూర్చున్నాడు రుద్ర.
పెసరట్టు క్యూట్గా అంటున్న దియా బుగ్గన ముద్దు పెట్టుకున్న రుద్ర మహి దగ్గర నుండి ప్లేట్ తీసుకుని దియాకు తినిపిస్తూ ఉన్నాడు. అవును మహి, మను ఇక్కడ కనిపించట్లేదు. వాడికి టుమారో నుండి కోచింగ్ స్టార్ట్ అవుతుంది, లగేజ్ సర్దుకుంటున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అంది మహి రూమ్లో నుండి వస్తున్న మనుని చూస్తూ. గుడ్ మార్నింగ్ బావా అంటూ రుద్ర ఎదురుగా కూర్చున్నాడు మన్విత్. గుడ్ మార్నింగ్ మను. బావా, రేపటి నుండి కోచింగ్ స్టార్ట్ అవుతుంది, ఇక నుండి జర్నీ అంటే ఎక్కువ టైం పడుతుంది బావా. ఫ్రెండ్స్తో హాస్టల్లో ఉండాలి అనుకుంటున్నాను. Okay Manu, as you wish, నేను డ్రాప్ చేస్తాను హాస్టల్లో. అలాగే బావా, హ్యాపీగా ఫీల్ అవుతూ మహి వైపు చూశాడు మన్విత్. చిన్నగా నవ్వింది మహి. మన్విత్ వెళ్తున్నాడు అనేసరికి దియా మొహం డల్గా మారిపోయింది. మను మామ, నువ్వు వెళ్తున్నావా అని అడిగింది బాధగా. అవును దియా, మళ్ళీ కొన్ని రోజులు వచ్చేస్తానుగా మన్విత్ అంటుంటే చిన్నగా తలాడించింది దియా. టిఫిన్ చేశాక రుద్ర మనుని హాస్టల్కి తీసుకువెళ్ళగా దియాతో పాటు చేరింది మహి. రిషి ప్రీతి ఆఫీస్కి చేరుకున్నారు. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి కరణ్ అప్పుడే ఓపెన్ అయిన లిఫ్ట్లో నుండి బయటకొచ్చాడు. ప్రీతి అతని వైపు చూసి నవ్వింది. కానీ కరణ్ నవ్వలేదు. గుడ్ మార్నింగ్ బాస్ అని తల వంచుకుని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ కరణ్కేమైంది ఈరోజు? అతని విచిత్రంగా చూస్తూ రిషితో పాటు లిఫ్ట్లోకి వెళ్ళింది ప్రీతి. ఆ మెంటల్ కరణ్కేమైంది? నిన్ను చూడగానే నవ్వుతూ మాట్లాడేవాడు ఈరోజేంటి అలా సైలెంట్గా వెళ్ళిపోయాడు రిషి అంటుంటే, మీతో హెడేక్ అందుకని వెళ్ళిపోయి ఉంటాడు. మీరు మాత్రం ఆ తన్వితో మాట్లాడొచ్చు, నేను మాత్రం కరణ్తో మాట్లాడకూడదు. పూర్ కరణ్ చాలా బాధపడి ఉంటాడు అంది ప్రీతి. రిషి ఉఫ్ అనుకుని లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో ఆఫీస్ లోపలి కదలగా అతని ఫాలో అయింది ప్రీతి. ఆఫీస్ లోపలికి ఎంటర్ అవ్వగానే స్టాఫ్ అంతా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ బాస్ అని రిషిని గ్రీట్ చేస్తూ గుడ్ మార్నింగ్ మేడం అంటూ ప్రీతిని కూడా గ్రీట్ చేస్తుంటే బిత్తరపోయి చూసింది ప్రీతి. రిషి కూడా అయోమయంగా చూశాడు. కొన్ని రోజుల క్రితం ప్రీతిని ఎగతాళి చేస్తూ మాట్లాడిన అమ్మాయిలు కూడా ఆమెకు రెస్పెక్ట్ ఇస్తుంటే ఇదంతా నిజంగా వింతగా అనిపించింది ప్రీతికి. ఫాస్ట్గా అడుగులు వేస్తూ రిషి వెనకాల వెళ్ళింది. క్యాబిన్లోకి వెళ్ళగానే మేనేజర్కి కాల్ చేసి క్యాబిన్కి రమ్మని చెప్పాడు రిషి. నిమిషంలో వాళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు మేనేజర్. ఆఫీస్లో ఏం జరుగుతుంది? ఈరోజు అందరి బిహేవియర్ ఎందుకు డిఫరెంట్గా ఉంది అడిగాడు రిషి. సార్, మీరు ప్రీతి మేడం మ్యారేజ్ చేసుకున్నారని నేను నైట్ అందరికీ తెలిసింది. అందుకే అందరూ ప్రీతి మేడంతో ఇలా ప్రవర్తిస్తున్నారు అని అతను సమాధానం ఇచ్చేసరికి రిషి ప్రీతి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. నైట్ తన్వికి ప్రీతి నా భార్య అని చెప్పిన విషయం గుర్తుకొచ్చింది రిషికి.
తన ద్వారానే తెలుసుంటుంది. ఇంత ఫాస్ట్గా ఈ న్యూస్ స్ప్రెడ్ అయిపోయిందా అని మనసులో అనుకుంటూ మేనేజర్ను వెళ్ళమని చెప్పి ప్రీతి వైపు చూశాడు. కోపంతో మండిపోతూ చూస్తుంది ప్రీతి. ఏంటి రిషి ఇదంతా? మన మ్యారేజ్ విషయం ఆఫీస్ అంతా ఎలా తెలిసింది? నువ్వే చెప్పావా అని కోపంగా అడిగింది. రిషి చెప్పబోయేంతలోని అతని ఫోన్ మోగింది. చూస్తే తన తండ్రి రామ్ ప్రతాప్ నుండి. అతనికి విషయం తెలిసిందని అర్థమైంది ఇద్దరికి. ప్రీతి టెన్షన్తో కళ్ళు తేలేసి చూస్తుంది రిషి వైపు. Don't panic అని చెప్తూ కాల్ లిఫ్ట్ చేశాడు రిషి. రిషి, ఏం జరుగుతుంది? నువ్వు ప్రీతి పెళ్లి చేసుకున్నారు. అండ్ ఆ విషయం వేరే ఎవరో చెప్పేదాకా నాకు తెలీదు. ప్రీతిని తీసుకుని ఇమీడియట్గా ఇంటికి రా, మీతో మాట్లాడాలి. డాడ్, ఇదంతా నా వల్లే జరిగింది. ప్రీతిని నేను లవ్ చేశాను. రిషి, ముందింటికి రండి. మరో మాటకు తావు లేకుండా ఫోన్ కట్ చేశాడు రాంప్రతాప్. ప్రీతి టెన్షన్ మరింతగా పెరిగిపోయింది. నేను ఇప్పుడే ఎవరికి చెప్పొద్దు అన్నాను కదా, అయినా అందరికీ తెలిసేలా చేశావు. ఇప్పుడు నేను మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఫేస్ చేయాలి? నేనేం కావాలని రివీల్ చేయలేదు ప్రీతి, అనుకోకుండా జరిగిపోయింది. ఎప్పుడైనా తెలిసేది కదా. డాడీ వాళ్ళు మన మ్యారేజ్ యాక్సెప్ట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. అయినా మ్యారేజ్ గురించి రివీల్ అయితే ఏంటి ప్రాబ్లం? నువ్వు నన్ను ప్రేమించట్లేదా? అడిగాడు రిషి ఆమె భుజాలు పట్టుకుని కళ్ళలోకి చూస్తూ. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ అని ఆగిపోయి తల దించుకుంది ప్రీతి. ఈ కానీ ఎక్కడి నుండి వచ్చింది మళ్ళీ అంటూ ప్రీతి చుబుకం పట్టి ఆమె తల పైకెత్తాడు రిషి. ప్రీతి కళ్ళల్లో కన్నీళ్లు నిండాయి. హే ప్రీతి, ఏంటిది? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? గాబరాగా అడిగాడు. నువ్వు మా అమ్మ నాన్నల్లా నన్ను వదిలి వెళ్ళావు కదా? ప్రీతి బేలగా అడిగేసరికి రిషి ప్రాణం చివుక్కుమంది. ఆమె మొహాన్ని తన చేతుల్లో పట్టుకుని తన కన్నీళ్లను తుడిచి, Preethi, you are my destiny. నేను ఈ లైఫ్లోకి వచ్చింది నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి, మధ్యలో వదిలేయడానికి కాదు. అందుకే కదా నీకు అబద్ధం చెప్పి మరీ పెళ్లి చేసుకుని నా సొంతం చేసుకున్నాను. ఈ అందమైన మొహం చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను నేను. అలాంటిది నిన్నెలా వదులుకుంటాను? ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు నా భార్యవి. నీతో గొడవ పడందే నాకు రోజు గడవదు అని అంటూ ప్రీతిని హత్తుకున్నాడు. దీనివల్లేనా నువ్వు నా నుండి పారిపోతున్నావు? పిచ్చి ప్రీతి, మమ్మీ డాడీ ఖచ్చితంగా ఒప్పుకుంటారు. వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం. నా ప్రేమను అస్సలు కాదనరు. ఒకవేళ కాదన్నా నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను, అర్థమైందా? ప్రీతిని మరింతగా కౌగిలిలో బిగిస్తూ చెప్పాడు రిషి. చిన్నగా తలాడించింది ప్రీతి. తన నుదుటిన ముద్దు పెట్టుకుని పద వెళ్దాం అని అన్నాడు. ఎక్కడికి? అయోమయంగా అడిగింది ప్రీతి. నీ అత్తారింటికి, రిషి నవ్వుతూ అనేసరికి ప్రీతి మొహంలో టెన్షన్ అలుముకుంది.
నేనున్నాను కదా, don't be tensed అని రిషి భరోసాగా అంటుంటే డీప్ బ్రీత్ తీసుకుని అతనితో పాటు అడుగులు వేసింది ప్రీతి. ఆఫీస్ స్టాఫ్ అందరి వింత చూపులను తప్పించుకుంటూ ఫాస్ట్గా అడుగులు వేస్తూ రిషి కంటే ముందే బయటికి వెళ్ళింది ప్రీతి. రిషి మాత్రం ఏ టెన్షన్ లేకుండా చాలా రిలాక్స్డ్గా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యి అరగంటలో ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే టెన్షన్తో ప్రీతి గుండెల్లో దడ మొదలైంది. రిషి కార్ దిగి ఆమెకు చెయ్యివ్వగా అతని చేయి పట్టుకుని భయంగానే లోపలికి నడిచింది ప్రీతి. ఆ తరువాత ఏం జరగబోతుంది? రిషి ప్రీతిల పెళ్లిని రిషి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా? వాళ్ళ మధ్య సంభాషణ ఎలా సాగబోతుంది? అనిరుద్ వేదల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వేద ప్రమాదంలో పడనుందా? ఈ రెండు జంటల జీవితాలు ఎలాంటి మలుపు తీసుకోబోతున్నాయి? వేద అనిరుద్ దగ్గరే ఉందని రుద్రకి తెలియనుందా? అతను ఎలా రియాక్ట్ అవుతాడు? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.